జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు మనము ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి ఒక పథకాన్ని గురించి మనము తెలుసుకోబోతున్నాము. అది అటల్ పెన్షన్ యోజన. మనం చూస్తున్నాము, సమాజంలో వృద్ధాప్యం వచ్చిన తర్వాత పిల్లలు చూస్తారు, మనల్ని బాగా చూస్తారు అనేసి వయసులో ఉండేటప్పుడు చాలా నెగ్లెక్ట్గా వాళ్ళు జీవితాన్ని గడిపి వృద్ధాప్యంలో చాలామంది బాధపడుతుంటారు. అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషంగా జీవించాలి అని మన గవర్నమెంట్ ఎంప్లాయీస్కే కాకుండా ప్రతి ఒక్కరు కూడా, అంటే కార్మికులు కానివ్వండి, రైతులు కానివ్వండి, ఇంట్లో పాచి పని చేసేవాళ్ళు కానివ్వండి, అలాగే వ్యాపారస్తులు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా వాళ్ళు కూడా బాగా సుఖ సంతోషంతో ఉండాలి, వృద్ధాప్యంలో ఎటువంటి ఇబ్బంది పడకూడదు అనే ఒక ఉద్దేశంతో అటల్ పెన్షన్ యోజన అనే ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకం లోకి వెళ్తే, మనము దాని వివరాల్లోకి వెళ్తే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్యలో వరకు ఈ పథకాన్ని పథకాన్ని మనం అప్లై చేసుకోవచ్చు. దాంట్లో అమౌంట్ని మనము ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది మనం కట్టిన అమౌంట్ ఏదైతే ఉంటుందో దానికి బ్యాంక్ వాళ్ళు ఎనిమిది శాతం వడ్డీ వేసి మన అమౌంట్కి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇన్ కేస్ మనం క అమౌంట్ కడతా ఉంటాము, మనం కాలం అయితే మన బా అంటే ఎవరైతే అమౌంట్ కడతా ఉంటారో వాళ్ళు కాలం అయిపోయిన తర్వాత ఆ అమౌంట్ అనేది వాళ్ళ భార్యకు వస్తుంది. వాళ్ళ భార్య కడతా ఉంటుంది, వాళ్ళ భార్య కూడా కాలం అయితే అది అమౌంట్ వాళ్ళ పిల్లలకి ఒకేసారి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల వరకు ఒకేసారి ఆ అమౌంట్ని అందజేయబడుతుంది. ఇది మనకి నెలకి ఐదు వేల రూపాయలు పెన్షన్ కావాలి అనుకుంటే నెల నెల మనము రెండు వే రెండు వందల పది రూపాయలు కట్టాల్సి ఉంటుంది. రెండు వందల పది రూపాయలు మనం నెల నెల కడితే కనుక మనకి అరవై ఏండ్ల తర్వాత ఐదు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. వాళ్ళు అనుకునే వాళ్ళు నెలకి వెయ్యి రూపాయలు పెన్షన్ కావాలి అనుకునే వాళ్ళు వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై ఏండ్ల వరకు నెలకి నలభై రెండు రూపాయలు కడితే చాలు. అదే మనకి రెండు వేల రూపాయలు పెన్షన్ కావాలి అనుకుంటే నెలకి ఎనభై నాలుగు రూపాయలు కట్టాలి. అదే మనకి నెల నెల మూడు వేల రూపాయలు పెన్షన్ కావాలి అనుకుంటే నూట ఇరవై ఆరు రూపాయలు కట్టాల్సి ఉంటుంది. అదే మనకి నా నా నెల నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్ కావాలి అనుకుంటే నూట అరవై ఎనిమిది రూపాయలు మనము కట్టాల్సి ఉంటుంది. ఇది ఈ అన్ని రకాలుగా కూడా పేద ప్రజలకి ఏదో ఒక రకంగా ఆదుకోవాలి, వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అనే ఒక ఉద్దేశంతో మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ అటల్ పెన్షన్ యోజన అనే పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకము మనం మనము పద్దెనిమిది ఏళ్ళు దాటిపోయినాయి, ఇప్పుడు తెలిసింది మనకి. అప్పుడు ఏం చేయాలి అనుకుంటే మనకి ఇరవై ఏండ్లు వచ్చినా ఇరవై ఏండ్ల నుంచి నలభై ఏండ్ల లోపల ఉండేవాళ్ళు కట్టొచ్చు. మళ్ళీ మనకి ముప్పై ఐదేండ్లు వచ్చినాయి, ముప్పై ఐదు ఏండ్ల నుంచి అరవై ఏండ్ల వరకు కూడా మనం కట్టొచ్చు. కాకపోతే మనము ఏదైతే అమౌంట్ కడతా ఉంటామో దాని అది కొద్దిగా అమౌంట్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మనము వెయ్యి రూపాయలకి నెల నెల నలభై నలభై రెండు రూపాయలు కడితే ఆ అమౌంట్ నలభై రెండు రూపాయలు కాక ఇంకా కొంచెము పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇలా మనము సేవింగ్స్ చేస్తూ మనము ఈ అటల్ పెన్షన్ యోజన స్కీమ్లో పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, పేద ప్రజలే అనే కాకుండా అన్ అన్ఎంప్లాయ్మెంట్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్ని అప్లై చేసుకుని వాళ్ళందరూ కూడా లబ్ధి పొందాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ అటల్ పెన్షన్ యోజన నుంచి లబ్ధి పొందాలి. అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి కల కూడా సాకారం కావాలి అనే ఒక ఉద్దే ఉద్దేశము. జై హింద్, జై భారత్ మాత. మీ వనగొంది విజయలక్ష్మి, బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు మరియు F C I, government of India F C I A P director మరియు vigilance committee member, civil supply. Thank you, thank you one and all.